Hello everyone, welcome back to my YouTube channel. Last వీడియోలో బ్లడ్ టెస్ట్ చేశారు కదా, ఆ రిపోర్ట్ అయితే వచ్చేసింది. ఇంకా వచ్చేసిన తర్వాత మేడంకి అయితే చూపించాలి కదా అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మార్నింగ్ ఇంకా 7:30 అవుతుంది. మాహీకి రెడీ చేసి నేనైతే రెడీ అయిపోయి ఇంకా బయలుదేరి అయితే వెళ్ళాము హాస్పిటల్కి. ఎక్కడికైనా వెళ్ళాలంటే మాహీ అయితే ఇంకా తనే ఫస్ట్ రెడీ అయిపోతుంది. ఇంకా రెడీ చేసిన వరకు అయితే ఊరుకోదు. సో ఇంకా అందుకని నేను రెడీ అయిన తర్వాత మాహీకి అయితే రెడీ చేశాను. సో ఇంక ఇక్కడ మాహీకి అయితే హాయ్ చెప్పమని అడుగుతున్నాను. ఈలోపు మమ్మీ ఏమో మాహీకి పాలది ఇంకా రెడీ చేసేస్తుంది. ఎందుకంటే మార్నింగ్ వెళ్ళడం కాబట్టి ఇంకా టిఫిన్ అయితే ఏమీ చేయలేదు. ఇంకా అందుకని చెప్పి మధ్యలో ఆకలి అని అంటుంది అనేసి ఇంకా మాహీకి అయితే పాలు కొంచెం స్నాక్స్ అయితే.
హాయ్.
Hey,
చెప్పు. Like, share, subscribe.
like, share, subscribe.
ఈ వీడియోలో అయితే సర్ప్రైజ్ గెస్ట్ కూడా వచ్చారు. మేమైతే షాక్ అయిపోయాం. చాలా దూరం నుంచి మా కోసం ఎంతో ప్రేమగా వచ్చినందుకు నేనైతే చాలా హ్యాపీ. ఇంకా మాహి యాక్చువల్గా ఇంకొక ఇద్దరు గెస్టులు రావాల్సింది, వాళ్ళైతే రాలేదు. సో మిగతా గెస్ట్లు ఎవరనేది వీడియో ఫుల్గా చూడండి, మీకు తెలుస్తుంది. ఇక్కడైతే మా బాప వాళ్ళు కూడా వచ్చారు ఆ రోజే చూడడానికి. ఇంకా స్వీట్స్ ఫ్రూట్స్ అవి పట్టుకొని ఇంకా నేను మర్చిపోయాను, ఇంకా హాస్పిటల్ నుంచి వచ్చాం కదా ఆ హడావుడిలోని ఇంకా మేమైతే వీడియో తీయడం మర్చిపోయాను. ఇది వంకాయ ఫ్రై మా బాప నా కోసం స్పెషల్గా తీసుకొచ్చింది. Thank you బాప. చాలా ఇష్టంగా అడిగాను అనమాట. ఇంతకుముందు మాహి టైంలో అయితే అడిగాను వంకాయ ఫ్రై చేయమని. సో ఇప్పుడైతే ఇది తీసుకొచ్చింది, అప్పుడు ఇచ్చింది ఇప్పుడు ఇచ్చింది. గెస్ట్ ఎవరైనా అన్నాను కదా, సో వీళ్ళే అనమాట. పంజాబ్లోని అమృత్సర్ మాతో పాటు మా కింద క్వార్టర్స్లో ఉండేవారు. సో ఆ అన్నయ్యన మేఘన అనమాట. చాలా బాగా బాండింగ్ ఉంటుంది మాకు. ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్ళడం. సండే వస్తే ఇంకా మేము అలా బయటికి వెళ్ళేవాళ్ళమి. అలాగే మా రెండు ఫ్యామిలీస్ ఇంకా బాండింగ్ బాగుండేది. మా ఇంట్లో ఏది వండుకున్నా వాళ్ళకి ఇచ్చేవాళ్ళమి, వాళ్ళు ఏది వండినా నాకు ఇచ్చేవారు. సో అలా ఉండేది. సో వాళ్ళు లీవ్కి అయితే వచ్చారు. మమ్మల్ని చూడడానికి అయితే అంత దూరం నుంచి వచ్చారు, పలాస వాళ్ళది. సో ఇక్కడ కొంచెం పని ఉండి ఆ పని చూసుకొని ఇంకెలాగా ఉన్నాను కదా అని చెప్పి వచ్చారు. సో రావడం అంటే చాలా హ్యాపీ. మన అనుకునే వాళ్ళకన్నా కొంచెం దూరంగా ఉండే వాళ్ళే మనల్ని బాగా అర్థం చేసుకుంటారు ఈ టైంలోని. సో వాళ్ళు తెచ్చిన స్వీట్స్ ఫ్రూట్స్ అనమాట. Like, share and subscribe.